NEWS 8 న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు గడిచిన హామీల అమల్లో విఫలమైందని కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడు విమర్శించారు. రైతుకు ఇస్తామన్న పెట్టుబడి సహాయం ఇప్పటికీ ఇవ్వలేదని ధ్వజమెత్తారు. అమ్మఒడి ఇవ్వడంలో తాత్సారం చేస్తున్నారని విమర్శించారు. రైతుల పక్షాన వైసీపీ పోరాటం ఉధృతమవుతుందని హెచ్చరించారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్లు తెరిచి ప్రజల సమస్యల్ని పరిష్కరించాలని వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడు కోరారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు ముగిసింది. హానీమూన్ టైం కూడా అయిపోయింది. కానీ ఈరోజు వరకు ఎలక్షన్లో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు ఏ ఒక్కటి అమలు చేసినటువంటి సందర్భం లేదు. కనీసం ముసలి వాళ్ళకి ఇస్తున్నటువంటి పెన్షన్లు కూడా అదే కలెక్టర్లను బాధ్యులను చేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏరేసే కార్యక్రమం, అర్హత ఉన్నటువంటి వాళ్ళని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 75 రూపాయల నుంచి వచ్చినటువంటి పెన్షన్స్ను కూడా ఈరోజు తొలగించే కార్యక్రమం నిర్విరామంగా గ్రామాల్లో చేస్తున్నారు. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలే. ఈరోజు రైతన్న వంతు వచ్చింది, చదువుకున్న పిల్లలకు డబ్బులు ఇవ్వలేదు, ఎంతమంది ఉంటే ఎంతమంది ఇస్తామన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. అదేవిధంగా అమ్మ ఒడి కింద ఇస్తామన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. రైతన్న నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. అందుకోసం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా రైతన్నకు మద్దతుగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మద్దతుగా ఉండాలని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుకు మద్దతుగా పోరుబాటు పెట్టారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున ఊహించనంత దాదాపు మేము ఒక 1000 మంది అనుకుంటే దాదాపు 3-4 వేల మంది వచ్చి రైతన్నలు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వాన్ని పైన నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఈ అనంతపురం జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 2 ఎంపీలు ఉన్నారు, 3 మంత్రులు ఉన్నారు. రైతుల గోడు పట్టదా అని చెప్పి నేను వైసీపీ పార్టీ తరఫున అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో 99% నెరవేర్చారు. దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతును నట్టేట ముంచుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. అందుకోసం ఇకనైనా కూడా జిల్లాలో ఉన్నటువంటి 12 మంది ఎమ్మెల్యేలు, 3 మంత్రులు, 2 ఎంపీలు మేలుకొని పొలం బాట బట్టి రైతుల కష్ట సుఖాలను తెలుసుకొని రైతుకు అండగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరుబాట బట్టి ప్రతి పౌరునికి ప్రజా సమస్యలే వైసీపీ పార్టీ అజెండాగా తీసుకొని మేము ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్ని కేసులు పెట్టినా ఏమి పెట్టినా మేము భయపడే పరిస్థితి లేదు. మొన్న తిరుపతి లడ్డు పైన అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంగా వాడుకునే దానికోసం ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా మేము కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మా సమన్వయకర్తతో కలిసి మేము నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా దేవాలయానికి పూజకి వెళ్తే కూడా 45 మంది మీద కేసు పెట్టారు. ఎన్ని కేసులు పెట్టినా ఏమి చేసినా మేము పోరాటం ప్రజల తరపున ఆపేది లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండే విధంగా అన్ని వర్గాలను ఆదుకునే దాంట్లో భాగంగా మేము పోరాటం చేస్తాం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో.